ఏంటి ఆ విద్యలు అంతగా?
తాంత్రిక విద్యలు అంటే ఏమీ లేదండి. దానికి మూల కారణమైన ఆ తల్లిదండ్రులైన పరమేశ్వరులు. మన దశమహావిద్యా దేవతలు అనేవి ఉంటాయి కదండి, 10 దేవతలు అనేవి మీరు వినే ఉంటారు బహుశా.
అవును. అవును. బ్రహ్మాండంగా.
1 కాళి, 2 తార, 3 షోడశి, 4 భువనేశ్వరి, 5 భైరవి, 6 చిన్నమస్త, 7 ధూమావతి, 8 బగలాముఖి, 9 మాతంగి, 10 కమలాత్మిక. ఈ దశమహావిద్యా దేవతలు అనేవి యూనివర్సల్ పవర్ అండి.
ఓకే.
ఒక్కొక్క దేవతా శక్తికి ఒక్కొక్క దేవతా శక్తి పవర్ అనేది ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా ఏంటంటే రాజవశీకరణానికి వచ్చి మాతంగిని వాడుతూ ఉంటారు.
ఓకే.
ఆమెనే మనం ఉచ్చిష్ట చాండాలి అనొచ్చు.
రైట్.
9వ దేవతని ఎక్కువగా మాతంగి, వాడిని రాజశ్యామల.
భువనేశ్వరి అని కూడా అంటారు కదా?
ఆ భువనేశ్వరి అనే దేవత వచ్చి 4వ దేవత అండి. ఆమె భువనేశ్వరి వచ్చి 4.
అచ్చా అచ్చా. ఓకే. ఓకే.
ఆమెను వాక్శుద్ధికి ఉపయోగిస్తూ ఉంటారు ఎక్కువగా.
అచ్చా అచ్చా. ఓకే.
ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది ఏంటంటే బగలాముఖి, మాతంగి, కాళి.
బగలాముఖి. అవును. అవును. మాతంగి కళాకారులకు వాడతారా?
ఆ కళాకారులకు మాతంగి వాడుతూ ఉంటారండి. అది ఒక కళాకారులు అనకుండా రాజ్యాధికారాన్ని ఎవరైతే పొందాలనుకుంటారో వాళ్ళకి మాత్రం బాగా ఉపయోగపడుతుంది.
అచ్చా. ఓకే.
ఆమెనే ఉచ్చిష్ట చాండాలి అని అంటారు, రాజశ్యామల అని కూడా పిలుస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
ఆమెకి ఏంటంటే డిఫరెన్స్ పూజలు.
సో ఈ దశ మహావిద్యల్ని మీరు సాధన చేసి దానిలో ఉత్తీర్ణులై దాంట్లో అద్భుతాలు సృష్టిస్తున్నారు కాబట్టి మీకు డాక్టరేట్ వచ్చిందా?
అవునండి,
దశ మహావిద్యలు అనేది ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది.
అవునండి.
అంటే మాకు తెలిసి అంత సదాచారాన్ని చూసాము మన చిన్నప్పటి నుంచి. ఈ వామాచారం అనేది సడన్గా ఎందుకు వచ్చింది ఈ మధ్య కాలంలో?
ఇది అసలు పురాణాల కాలాల నుంచే ఉందండి. దక్షిణాచారం, వామాచారం, కౌలాచారం అనేది.
ఓకే.
ఈ మధ్యకాలంలో ఏంటంటే వామాచారం అనేది బాగా ప్రాచుర్యం పొందింది.
ఓకే.
అసలు దక్షిణాచారం అనేది ఫస్ట్ కాడి నుంచి, దక్షిణాచారం అంటే ఏమిటంటే మన పొద్దున్న ఉదయం లేచి దీపారాధన, సదాచారం అన్నా దక్షిణాచారం అన్నా ఒకటే అండి.
సదాచారం అంటాం అదే కదా.
ఈ వామాచార పద్ధతి అంటే ఏంటంటే మనం పెట్టే నైవేద్యం బట్టి ఉంటుంది.
ఓకే.
అంటే దాంట్లో చికెన్ పెడతారు, మటన్ పెడతారు, చేప పెడతారు, పంచమకారాలని మనం అంటాం కదండి.
అవును. అవును.
పంచమకారాల్లో ముద్దరు, మైదనం, మత్స్యం కంపల్సరీ ఎలా ఉంటాయో ఈ వామాచార పద్ధతిలో కూడా మనం చేసే పద్ధతిలో చేపలు పెడతారు, మాంసము పెడతారు, మందు పెడతారు.
ఓకే. రైట్. అవును.
ఇప్పుడు మనుషులు మనం ఎలాగా చికెను కోడి ఎలా తింటున్నారో దేవతకు మనం తినే ఆహారం మనం ఏదైతే తింటున్నామో దానికి నైవేద్యంగా పెట్టాలి.
అచ్చా అచ్చా అచ్చా.
అంటే దేవతకు ఫలానా పెట్టాలి ఫలానా పెట్టకూడదంటే ఏమీ లేదు.
ఓకే.
మన మనస్సాక్షికి ఏదైతే పెడుతున్నామో అదే దేవత స్వీకరిస్తుంది.
ఓకే. ఓకే. అంటే గతంలో కాళీమాత అనేవాళ్ళు క్షుద్ర పూజలు ఇట్లాంటి అనేక తాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి కాళీమాతను పూజించేవాళ్ళు కదా. ఇప్పుడు ఆమె అవుట్డేటెడా?
కాళీమాత అవుట్డేట్ అనేది లేదు, ఇది ఒక తప్పుడు ప్రచారం అండి.
ఓకే.
ఎక్కడైనా అమ్మ అమ్మే.
ఓకే.
అమ్మకి క్షుద్ర పూజలకి సంబంధం ఏముందండి? అమ్మ ఎక్కడైనా అమ్మే.
అంటే మేము సినిమాల్లో చూస్తాం కదా, పుర్రెలు అలా మెడలో వేసుకొని.
అది కాళీకి పుర్రెలు వేయటం అనేది కాళీకి ఆచారం కదండి. అది పుర్రె అనేది ఏంటంటే మన మెదడులో ఒక రసమైన క్రియ అనేది ఉంటుంది, ఆలోచన సరళి. దాన్ని అదుపు చేయడానికి కాళీమాత మెడలో కపాలమాలను ధరిస్తుంది.
ఓకే.
ఇదిగోండి కపాలమాల చూశారు కదా, ఇది ఒరిజినల్. నా గురు పరంపర నుంచి చేతి యొక్క వేళ్లతో తయారైన ఒరిజినల్ బోన్
Oh my God.
ఇదండి.
అచ్చా.
కాళీమాత అసలు ఒరిజినల్ చెప్పాలి శాంత రూపం. అమ్మ ఎక్కడైనా శాంత రూపం ఉంటుందా, కోపం ఉంటుందా?
అదే చూస్తున్నా నేను. మామూలుగా అమ్మవారు అంటే మనకు తెలిసిన అమ్మవారు.
అంటే అది సినిమాల ప్రభావం అండి. మీరు సినిమా అనేది ఏంటో మీకు తెలుసు.
ఓకే.
ఈ సినిమాల ప్రభావం ఏంటంటే మన నాలిక తీసుకొని భయంకరమైన రూపాన్ని చూస్తే సినిమా అట్రాక్ట్.
ఓకే.
కాళీ అంటే కాలాన్ని అదుపు చేసే శక్తి కాళీకి ఉంది.
అవును.
కాళీ అంటే క్షుద్రదేవత కాదండి, కాలాన్ని, కాళీ అంటే కాలాన్ని అదుపు చేసే శక్తి కాళీకి ఉంది.
సరే, కాళీ సంగతి ఓకే అనుకుందాం. నిజానికి మీ ప్రొఫైల్ తెలిసి నాకే భయం వేస్తుంది. మిమ్మల్ని చూస్తేనేమో చాలా శాంత స్వరూపంగా ఒక మీ మొహంలో ఒక చిన్న పిల్లాడి లాంటి ఒక అది ఉంది, ఆ కోమలత్వం కనిపిస్తుంది. కానీ మీరు శవసాధన చేశారంట, శ్మశానంలో చేశారంట, అఘోరాల దగ్గర శిక్షణ, శ్రీశైలం అడవుల్లో శిక్షణ, ఇవి తెలిస్తేనే మాకు భయం వేస్తుంది. మీరు అసలు ఏంటి అంటే ఊర్లలో మంత్రగాడు అంటారు, అలాంటి వల్ల మీరు ఏంటని భయం వేస్తుంది నాకు.
మంత్రగాడిని అయితే కాదండి, సాధారణ మీలాంటి మనిషిని.
Okay.
కానీ సాధన చేయటం వల్ల ఈ గొప్ప స్థానానికి వచ్చాను.
Okay.
అది నా తల్లిదండ్రుల పుణ్యం, నా గురువుల యొక్క ఆయన దయ, నా అమ్మవారి యొక్క ఆశీస్సులతో నేను ఈ స్థాయికి వచ్చానండి.
ఓకే. ఓకే. ఓకే.
అఘోరాల దగ్గర అయితే మాత్రం సాధన, అఘోరాల నాద సాంప్రదాయంలో కొన్నాళ్ళు దీక్ష తీసుకున్నానండి.
ఓకే.
వాళ్ళు తీసుకున్న వాళ్ళ యొక్క విధి విధానం ఏమిటి, అఘోరాసనం అంటే ఏమిటి నా గురువులు నేర్పించారండి.
Right.
కాశీలో శవసాధన చేశాను. కాశీలో శవసాధన చేయటం వల్ల ఏంటంటే శవాన్ని కాళీ యొక్క ఆసనంగా చేసుకొని ఆ శివుడికి రుద్రుణ్ణి కుండలిని శక్తిని జాగృతం చేయటమేనండి.
Okay. Okay.
ఆ శివుణ్ణి చూడడమే. అంటే శవసాధన చేసేస్తే ఏదో వచ్చేస్తుంది, శవభక్షణ చేస్తే ఏదో వచ్చేస్తుంది అనేది అయితే, శవభక్షణ తింటారా అని మీరు ఎలా అంటున్నారు?
తిన్నారా మీరు కూడా?
ఉదాహరణకి మనం కృత, త్రేత, ద్వాపర, కలియుగం.
అవును.
ద్వాపర యుగం తర్వాత స్టార్ట్ అయిందే కలియుగం.
అవును.
ద్వాపర యుగంలో పాండురాజు కుమారులు ఎవరండి? ఐదుగురు.
అవును.
నకసక దేవులు అనే వాళ్ళు ఉన్నారు.
అవును.
తండ్రి శవాన్ని తిన్నారుగా వాళ్ళు. వాళ్ళ బొటన వేలు తింటే భూత భవిష్య వర్తమాన్ని చెప్పగలరు నకసక దేవుళ్ళు. మరి వాళ్ళు కూడా మరి మాంసం నరమక్ష భక్ష తిన్నట్టేగా. మరి ద్వాపర యుగం నుంచి వచ్చిన కలియుగం మనం. కానీ ఏంటంటే నరమాంస భక్షణ అనేది నిషిద్ధం.
ఓకే.
మరి నకసకలు దేవుళ్ళు తిన్నారు అంటే మరి వాళ్ళు నరమాంస భక్షకులేగా, మరి దేవుళ్ళు ఎలా అవుతారు?
ఓకే.
మరి చెప్పండి. అంటే అపోహ.
ముందు నాకు ఇది చెప్పండి, మీరు తిన్నారా లేదా అది చెప్పండి.
<laughs>